నా పేరు నూర్భాష నేను ఆధార్ ఆపరేటర్ ఇండియన్ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాను మా దగ్గర కొంతమంది ఫేక్ రిపోర్టర్స్ ప్రతిరోజు కానీ కాకుండా లాస్ట్ వీక్ నుంచి సతాయిస్తాం జరుగుతుంది మేము కస్టమర్ దగ్గర ఇటువంటి అధిక ఛార్జీలు తీసుకోవట్లేదు మాకు బ్యాంక్ కమిషన్ వస్తుంది అదే చాలు మనకు వేరే వేరే కారణాల వల్ల వచ్చి మా దగ్గర మీరు అమౌంట్ ఎక్కువ కలెక్ట్ చేసుకుంటున్నారు ప్రజల నుంచి అధిక ఒత్తిడి తీసుకుంటున్నారు అని చెప్పేసి చెప్తున్నారు కాకపోతే ఇది ఎంతో రిపోర్టర్స్ కాదు కొంతమంది ఫేక్ రిపోర్టర్స్ మా దగ్గర వచ్చేసి లాస్ట్ వీక్ వచ్చి చాలా టార్చర్ అది కాకుండా బ్యాంక్ మేనేజర్ రూమ్ లో క్యాబిన్ లో కూర్చొని వాళ్ళని కూడా బెదిరించడం జరిగింది మీరు అమౌంట్ తీసుకుంటున్నారు మీ కమిషన్ వాటా ఉంది అని అంటున్నారు దాని వల్ల వాళ్ళు మా మీద చర్యలు తీసుకుంటాము మీరు మీ వల్ల మేము చెడ్డ పేరు వస్తారు బ్యాంక్ చెడ్డ పేరు వస్తా అంటారు మాకు వీళ్ళ వల్ల మనం కూడా కష్టం ఉంది మీరు దయచేసి ఇలాంటి వాళ్ళ మీద వీళ్ళ దగ్గర ఆధారాలు డూప్లికేట్ ఫేక్ ఐడి తీసుకొని మమ్మల్ని అయితే బ్లెయిమ్ చేస్తున్నారు చాలా ఇబ్బంది పడుతున్నారు వీళ్ళకి వల్ల కొంత రిపోర్టర్స్ మాత్రమే ఇలా చేస్తున్నారు చాలా మంది వరకు మా దగ్గర చాలా మంది మంచులు ఉన్నారు ఇలా ఫేక్ రీడియోలు చూపించుకొని వాళ్ళ పేరు చెప్పేసి మీద అధిక వీళ్ళకు అధికారికంగా చర్యలు తీసుకోవాల్సింది కోరుతున్నాను పోలీసు వాళ్ళను చర్యలు తీసుకోవాల్సింది కోరుతున్నాము ఇక్కడ నేను కూడా దాదాపు ఒక ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాను కానీ వీళ్ళు ఇట్లా చేస్తారని నాకు మాత్రం నమ్మకం లేదండి ఎందుకంటే నేను ఐదు సంవత్సరాల నుంచి నేను ఇక్కడ వస్తున్నాను నా నేను కాక నా కొలీగ్స్ కూడా చాలా మంది వస్తున్నారు వాళ్ళు కూడా సాటిస్ఫై అయినారు అందుకనే వాళ్ళు ఎవరో వచ్చారు వాళ్ళు అక్లీ రిపోర్టర్స్ ఏమో నేను నా నేను డిస్ట్రిక్ట్ విజిలెన్స్ కమిటీ మెంబర్ని సో నాకు కూడా చాలా మంది రిపోర్ట్స్ తెలుసు కానీ వీళ్ళు ఎవరు నేను ఎప్పుడు చూడలేదు సో నేను కూడా నాకు తగినంత చర్య నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఏదైనా మంచి సొల్యూషన్ చేయాలనేసి మంచి తీర్పుని ఇవ్వాలని కోరుకుంటున్నాను